నాలుగైదు నుంచి చెప్తాను, ఒకసారి తీసుకుంటున్నాను.
అంతే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ఆదివారం జరిగినటువంటి 12వ తారీఖున ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ప్రతి ఆదివారం అయితే ఈ యొక్క ఎద్దుల మార్కెట్ జరుగుతుంది. ఈరోజు ధరలతో తెలిసేసుకుందాం. నమస్తే, ఏం చెప్పినాం?
180 చెప్పు.
1,80,000, 1 80, 1,80,000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కోటకొండ.
పి కోటకొండ. 1,80,000 చెప్పారు. నెంబర్ చెప్పండి.
94 91 85 80 36.
94 91 85 80 36.
చూసుకో కొద్దిగా.
సరే. అమ్మో
మనకు 5 ఏళ్ళు తుడిచిపెట్టావు కదా.
వద్దాం. నమస్తే అన్న, బాగుండ్రా?
నమస్తే.
ఎవరన్నది ఎవరు గుర్జిక్కినట్లే మనిషి కలర్ గిలర్ వేసి ఇవి కూడా అయిపోయాయి.
బాగున్నా శివనా? యూత్ వరకే.
ఏం చెప్పినావు?
150 చెప్పు శివనా.
1,50,000, 1 50, 1,50,000. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు రాఘవన్.
76 72 0 33 0 82.
76 72 0 33 0 82. పళ్ళు రెండు కూడా రెండేసి పళ్ళతో ఉన్నటువంటి దూడలతో చెప్పడం జరిగింది.
రెండు రెండు బళ్ళు. లేవా ఈడొచ్చావా?
ఏం చెప్పినారు?
ఏమయ్యేది మంచి ఆవులు నెల అతను గడిచేపుండు.
కానీ కానీ హరం హరమే.
ఏమన్నా తిమ్మాపురం లేదు, పోనిచ్చున్నా లేదు.
ఏం చెప్పినాం? ఏం చెప్పినాం?
125.
1,25,000, 1,25,000, 1,25,000 అక్షరాలుగా చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు?
మెడికల్.
మెడికల్ దేని నెంబర్ రేపు.
73 488 488 5 3 7 2 2 5 3 7 2.
73 అన్న 5 ఎట్లా అంత స్పీడ్ చెప్తా అందుకోసం. Okay right. నమస్తే. ఏమేమి
కొన్నికి పోయేది
పైకి ఎక్కిపోయినా బండ్ల గిండ్లు అన్నీ పగలు కొడతాను. అరే ఇంగ్లీష్లోనని చెప్పు అక్కడ.
యాచనకు రాదుగా.
కన్నడ, తెలుగు అన్ని రకాల భాష అవు కదా.
ఈయనడి యూట్యూబ్లో.
పెడతాం మరి. ఏం ఎగురుతున్నట్లు హరి ఓం అవి. ఎక్కడ వచ్చింది యజమానే?
మంచి.
ఏం చెప్పినాంనా?
140.
1,40,000, 1 40, 1,40,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
4 6.
4 6 పళ్ళతో ఉన్నటువంటి.
ఎటు బెదిరి ఎటు బెదిరి.
కొత్తగా వచ్చినారు, అంత అల్లరి చేస్తున్నాయి ఇవి.
నువ్వు ఇదికిరా, మనం బెదిరిస్తాం.
అన్న ఫోన్ నెంబర్ చెప్పిన.
6301075040.
ఎవరు?
కంపాడు, బాపూర్ కంపాడు.
ప్రస్తుతానికి కైరుప్పల ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఎరిస్వామి గారి ఎద్దులైతే మరి రావడం జరిగింది. గత రోజుల్లోన కైరుప్పల ప్రాంతం గిరకబండ్ల పోటీలకైతే ఈ యొక్క పూజా కార్యక్రమం కట్టినటువంటి జత ఈ రోజు మరి మార్కెట్కి వచ్చి ఎంత ధర చెప్పారైతే తెలుసుకుందాం. నమస్కారం అండి. ఎంత చెప్పినాం? 2,20,000, 2,20,000, 2,20,000 ಹೇಳಿದ್ದಾರೆ. మరి పళ్ళైతే అన్నేసిన ఇవి అన్న నమస్తే. ఈ ఇప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి? 3 సంవత్సరాల నుంచి కూడా మీరు ఎన్ని ఎకరాల భూమి సాగు చేసినారు?
మాది 20 ఎకరాలు.
20 ఎకరాలు. ఇది ఒక జతనే, ఇంకో జత ఏమైనా ఉందా? ఇది ఒక జత. వీటి గురించి ఎలా ఉంటారంటే మనిషి రైతుల దగ్గర ఎలా నడుచుకుంటారు? మీ దగ్గర సాధు ఉన్నాయా, పొడసా ఏమన్నా? సాధు, సాధు అయితే ఉన్నాయి. ఓకే, నెంబర్ చెప్పండి మీరు. 9951775347. మీ పేరు?
వీరేష్.
వీరస్వామి గారు. ఓకే.
2 రోజు.
తోలు జనమా పైకి అడిగి పోయింటారు. నెలకి 500 నీ అమ్మడి తిరుగుతా.
ఇప్పుడు లేదు అది.
నేను తప్పకుండా తిరుగుతాను నెలకి 500.
నెలకి 500.
అది మీరు కాదు పోయింటారు తోలు.
ఎండకే కదా, ఎండ తీవ్రత ఎక్కువ ఉండడంతో.
ఒప్పరు ఒకటే తను కట్టేస్తారు అట్లే.
తక్కువ.
నా కొడుకు మతం కట్టే మన ఉంగరాల పెద్ద.